రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని పిలుపునిచ్చిన మేడ్చల్ మున్సిపల్ పరిధిలో ఉన్న కిష్టాపూర్ గ్రామ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కృష్ణారెడ్డి సోమవారం రోటరీ క్లబ్ ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఎంఆర్ఈఎం కళాశాల ప్రాంగణంలో ఉచిత రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ కృష్ణారెడ్డి బంటి రక్తదాన శిబిరాన్ని సందర్శించి విద్యార్థులను అభినందించారు. అనంతరం కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, చదువులోనే కాదు, సామాజిక సేవలోనే కాకుండా ప్రాణాపాయ స్థితిలో ఉన్న తలసేమియా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న వారికి రక్తదానం చేయడంలో మేము ముందున్నాం అని మేడ్చల్ ఎంఆర్ఈఎం కాలేజీ విద్యార్థులు రుజువు చేయడం తమకు గర్వకారణమని అన్నారు. తలసేమియా బాధితుల కొరకు 66 మంది విద్యార్థులు, ఫ్యాకల్టీ నుండి రక్తాన్ని సేకరించారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ కొంపల్లి మేడ్చల్ అధ్యక్షులు సుమన్, కార్యదర్శి రాహుల్, పారాక్ష, NSS coordinator doctor రాజు, ప్రోగ్రాం అధికారి ప్రేమ్చంద్, ప్రిన్సిపల్ డాక్టర్ సుబ్బరత్నం, డైరెక్టర్ డాక్టర్ నరేందర్ రెడ్డి, కార్యదర్శి కృష్ణారెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
పేదలకు బియ్యాన్ని, పప్పుల్ని ఫిస్ట్ ఏ ఫీస్ట్ కార్యక్రమం ద్వారా అందించినటువంటి మా విద్యార్థులు, రోడ్డు పక్కన చలికాలంలో బాధపడుతున్నటువంటి వారికి దుప్పట్లను సేకరించి మేడ్చల్, అత్వెల్లి, కండ్లకోయ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అందించినటువంటి మా విద్యార్థులు ఈ రోజున తలసేమియా బాధితుల కోసం రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినందుకు మేము వారిని మనసారా ఎన్ఎస్ఎస్ పక్షాన అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మా కళాశాల చైర్మన్ శ్రీ వేముల మల్లారెడ్డి గారు ప్రారంభిస్తూ, మా విద్యార్థుల్ని అభినందిస్తూ, చదువుల్లోనే కాదు, సామాజిక సేవల్లోనే కాకుండా ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి తలసేమియా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి రక్తదానం చేయడంలో మేము ముందున్నామని మా కాలేజీ విద్యార్థులు రుజువు చేయడం తమకు గర్వకారణమని మా శిబిరాన్ని, రక్తదాన శిబిరాన్ని ప్రారంభిస్తూ చైర్మన్ శ్రీ వేముల మల్లారెడ్డి గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొంపెల్లి మేడ్చల్ రోటరీ క్లబ్ శాఖ అధ్యక్షులు సుమన్, కార్యదర్శి రాహుల్, పరాక్ష, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ రాజు, ప్రోగ్రాం అధికారి ప్రేమ్చంద్ గారు పాల్గొనగా, ప్రిన్సిపల్ డాక్టర్ సుబ్బరత్నం గారు మరియు రెక్టార్ డాక్టర్ నరేందర్ రెడ్డి కల్నల్ గారు, కార్యదర్శి కృష్ణారెడ్డి గారు రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి ఫ్యాకల్టీని, విద్యార్థుల్ని అభినందించారు.